Peddamberpet ORR exit number పదకొండు దగ్గర ఉంటుంది షెడ్ వచ్చేసి వివిఆర్ ఎంటర్ప్రైజెస్. ఈ బొమ్మ స్పెషాలిటీ వచ్చేసి తొమ్మిది ఫీట్లు. ఈ సీజన్లో ఇది లేటెస్ట్ మోడలు. ఇది వచ్చేసి మన దగ్గర షా తక్కువ స్టాక్ ఉన్నది. ఇది వచ్చేసి పద్దెనిమిది వేలు ఇరవై వేలలో సేలింగ్ అవుతుంది. వీళ్ళ ఛానల్ తరపున వస్తే ఇంకో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము.
ఇంకా మీ దగ్గర ఎటువంటి మోడల్స్ ఉన్నాయన్న చూపించగలుగుతారా? ఏమేమి మోడల్స్ ఉన్నాయి?
చూపిస్తాం. ఇట్లా మహారాజా మోడల్లో ఉంటున్నాయి. తొమ్మిదిన్నర ఫీట్లు ఉంటుంది. ఇది వచ్చేసి లాస్ట్ ప్రైస్ పంతొమ్మిది వేలకు వస్తుంది. ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫీట్స్ వస్తుంది. జంబో నెంబర్ వన్, ఇక ఆల్ రౌండర్ బొమ్మ ఇది. మన దగ్గర స్టాక్ ఉన్నాయి. ఇది వచ్చేసి థర్టీ థౌజండ్కి వస్తుంది. ఈ బొమ్మ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఫీట్స్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎద్దుల బండితో నుంచుంది. చాలా పెద్ద బొమ్మ. రీజనబుల్ ప్రైస్ ఎయిటీన్ థౌజండ్కి వస్తుంది ఫైనల్ రేట్లో. ఇది వచ్చేసి లేటెస్ట్ మోడల్ మహారాజా టైపు, మంచి డిజైన్ ఉంటుంది. తొమ్మిదిన్నర ఫీట్లు వస్తుంది. ఇది వచ్చేసి ఫైనల్ ట్వంటీ థౌజండ్ వరకు వస్తుంది. ఈ గణపతి వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫీట్స్లో ఉంటున్నాడు. పెద్ద ఎద్దు వస్తున్నది. ఎక్సలెంట్ బొమ్మ ఇది. నాగోల్లో లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ అయిపోయింది. మన దగ్గర స్టాక్ ఉంది, తీసుకోండి. ఫైనల్ థర్టీ థౌజండ్కి వస్తుంది ఇది. ఈ గణపతి వచ్చేసి మనకు పదకొండున్నర ఫీట్లు ఉంటున్నారు. చాలా బొజ్జ గణపతి, భారీ బొమ్మ. ఇక్కడ పక్కన వచ్చేసి శివయ్య ఉంటాడు. ఈ బొమ్మ ఈసారి లేటెస్ట్ మోడల్. ఇది వచ్చేసి థర్టీ థౌజండ్కి వస్తుంది ఫైనల్. ఈ గణేషులు వచ్చేసి మనకు పదకొండు ఫీట్లలో ఉంటుండు. మహారాజు టైపు, షోలాపూర్ టైప్. ఇది చాలా ఫేమస్ విగ్రహం ఇది. ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్లో ఫైనల్ వచ్చేస్తుంది. ఈ గణపతి వచ్చేసి మనకు నైన్ ఫీట్స్లో ఉంటున్నాడు. అయోధ్య రామయ్య ఉంటాడు. చాలా పెద్ద బొమ్మ. మనకు వచ్చేసి ఎయిటీన్ థౌజండ్లో వస్తుంది. ఈ గణపతి వచ్చేసి మనకు పన్నెండు ఫీట్లలో ఉంటున్నాడు. పైన హనుమంతుల వారు ఉన్నారు. అయోధ్య మోడల్, చాలా లేటెస్ట్ మోడల్, మహారాజా టైపు. ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్లో అవైలబుల్గా ఉంది. ఈ గణపతి వచ్చేసి మనకు పదకొండు ఫీట్లు, పైన పంచముఖ శివ శివుడు వస్తున్నారు. లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ మోడల్ మనకు వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్లో అవైలబుల్గా ఉంది.